ఎస్సీ వర్గీకరణకై మాదిగలు మరో ఉద్యమానికి సిద్ధం కావాలని ఎంఆర్పీఎస్ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు చింతబాబు మాదిగ, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లేటి లక్ష్మణ్ మాదిగలు అన్నారు. బుధవారం కోదాడపట్నంలో ఈ నెల 13వ తేదీ నుండి కోదాడ నియోజకవర్గంలో మాదిగలను చైతన్యపరిచేందుకు గాను చేపట్టిన బైక్ ర్యాలీ ముగింపు సందర్భంగా పట్టణంలో అంబేద్కర్ కాలనీ నుండి భారీ ర్యాలీ నిర్వహించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాణాల అబ్రహం, పట్టణ అధ్యక్షులు ఏర్పుల చిన్ని మాదిగ, కౌన్సిలర్ గంధం యాదగిరి, కుంభంపాటి శ్రీను, గంధం పాండు, రంగయ్య, పిడమర్తి బాబురావు, ఏర్పుల శ్రావణ్, విజయభాస్కర్, ముక్కంటి వెంకటనారాయణ, కందుకూరి నాగేశ్వరరావు, స్వామి ప్రసాద్, కొత్తపల్లి నరహరి, పంది వెంకటి, వినయ్, చంటి తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. వద్దులాలి మేడిపప్పని గారి నాయకత్వం, వద్దులాలి మేడిపప్పని గారి నాయకత్వం, వద్దులాలి చింతబాబు గారి నాయకత్వం, వద్దులాలి చింతబాబు గారి నాయకత్వం. సాధిస్తాం, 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 సాధిస్తాం. ఓకేనా?
అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో వర్గీకరణ వెంటనే అమలు చేయాలని చెప్పేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, మాదిగలు కూడా నామినేట్ పోస్టులు ఇంతవరకు కూడా భర్తీ చేయలేదు, దాన్ని వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు మన తమ్ముడు
కోదాడపట్నంలో బైక్ ర్యాలీ ముగింపు కార్యక్రమాన్ని కోదాడ వచ్చిన సందర్భంగా ఈరోజు చింతబాబన్న గారి నాయకత్వంలో, దక్షిణ తెలంగాణ జిల్లాల అధ్యక్షుడు చింతబాబన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ర్యాలీని ఈరోజు రేపు జరగబోయేటువంటి శాసనసభ సమావేశాల్లో ABCD వర్గీకరణ చేయాలని మా డిమాండ్తో మేము మొదలుపెట్టాం. తక్షణమే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఈ నినాదాన్ని తీసుకొని ఆయన మాకు ఇచ్చిండు. మొదటగా నేను చేస్తానని చెప్పిన వాగ్దానాన్ని నెరవేరుస్తారని మేము కోరుకుంటూ ఈ ముగింపు కార్యక్రమాన్ని ఇంతతో ముగిస్తూ సెలవు తీసుకున్నాం. జై.
1వ తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపయ్య మాదిగ గారి నాయకత్వంలోని గ్రామ చైతన్య పరిచయకు బైక్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లాలోని 5వ తారీఖు నుండి మొదలైన యాత్ర కోదాడ నియోజకవర్గంలోని 13వ తారీఖు మోతే మండల కేంద్రంలోని ప్రారంభం చేసుకుని కోదాడలోని ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలోని కోదాడ పట్టణ అధ్యక్షులు ఏర్పుల చిన్ని మాది గారి నాయకత్వంలోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు కూడా గౌరవనీయులు పెద్దల మనోడు రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్, అదేవిధంగా ఈ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మేలచేరు ముక్కంటి, రాష్ట్ర ఉపాధ్యక్షులు రావూరి విజయభాస్కర్, అదేవిధంగా కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జి మన బాణాల అబ్రం, రాష్ట్ర కార్యదర్శి పిడిమంతి వెంకట్రావు, కోదాడలో ఉన్న ఎంఆర్పీఎస్ అందరు కార్యకర్తలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మేడిపాపయ్య గారి నాయకత్వంలో మరి డిసెంబర్ 1 నుంచి మరి బైక్ ర్యాలీ ప్రతి గ్రామంలో స్టార్ట్ అయింది. అదేవిధంగా 5వ తారీఖున మోతే మండలంలో స్టార్ట్ అయ్యి ఈ రోజు కోదాడ పట్టణానికి చేరుకున్నది. ఈ బైక్ ర్యాలీకి మరి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన చింతబాబన్న గారు, టౌన్ అధ్యక్షులు మరి ఏర్పుల చిన్ని, అదేవిధంగా మరి ఇక్కడికి వచ్చిన రాష్ట్ర నాయకత్వం, అదేవిధంగా విజయభాస్కర్ అన్న, మరి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మరి ముక్కంటి వెంకటనారాయణ, మరి ఇన్ఛార్జి కోదాడ ఇన్ఛార్జి బాణాల అబ్రహం అన్న, అదేవిధంగా ఇక్కడున్న ఎంఆర్పిఎస్ కార్యకర్తలకి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే ఉందో ఏబిసిడి వర్గీకరణ అనేది మరి సాధించుకోవడానికి మరి మేము ఈ బైక్ ర్యాలీ అనేది మరి రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాము. వచ్చే అసెంబ్లీలో వచ్చే అసెంబ్లీ శాసనసభలో ఖచ్చితంగా మరి ఏబిసిడి చట్టబద్ధత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి అంబేద్కర్ అభయహస్తము 12 లక్షలు మరి దళితులకి మరి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అసైన్ ల్యాండ్లను కూడా రెగ్యులరైజేషన్ చేసి మరి ఎక్కడైతే రాష్ట్రంలో మరి అసైన్ ల్యాండ్ ఎకరం 2 ఎకరాలున్నా మరి దళితులకి వాటిని కూడా పట్టా భూములు ఇవ్వాలని, పాస్బుక్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా మరి మేడిపాపయ్య గారి నాయకత్వంలో ఈ రోజు మరి రాష్ట్ర వ్యాప్తంగా బైక్ ర్యాలీ చాలా విజయవంతంగా నడుస్తుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన దక్షిణ జిల్లాల రాష్ట్ర అధ్యక్షులు చింతబాబు గారికి ఉద్యమ నమస్కారాలు తెలుసు. జై మాదిగా, జై జై మాదిగా.